అందరికీ నమస్కారం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కర్నూలు జిల్లాలో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు కురుస్తున్నాయి. కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో ప్రజెంట్ అయితే వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉందండి. ముఖ్యంగా కర్నూలు కానీ, అలాగే ఇటు బేతంచెర్ల, డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు కురుస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు కడప జిల్లాతో పాటుగా ఒంగోలు, నెల్లూరు జిల్లాలో సారీ ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వర్షాలు అయితే మరికొద్ది గంటల్లో భారీగా పడే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో కూడా రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. పొద్దుటూరు, అలాగే ఇటు నంద్యాల ప్రాంతం, ఆళ్ళగడ్డ, బేతంచెర్ల, అలాగే ఆదోని, డోన్ పరిసర ప్రాంతాలు, గుంతకల్ ఈ ఏరియాలతో పాటుగా ఇటు మదనపల్లి కానీ, అలాగే పొద్దుటూరు, బద్వేలు, కడప, పులివెందుల ఈ ఏరియాలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వర్షాలు అయితే రావటం జరిగింది. ముఖ్యంగా కర్నూలులో దాదాపు చాలా రోజుల తర్వాత వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కర్నూలు జిల్లా ప్రజలు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వర్షాల యొక్క అప్డేట్. అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా మిగిలిన జిల్లాల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో అయితే వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో కూడా రాత్రియే రేపు తెల్లవారుజామునకి అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉందండి. ఓవరాల్గా మాత్రం కర్నూలు, నంద్యాలతో పాటుగా చిత్తూరు, తిరుపతిలో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఒంగోలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా భారీ వర్షం అయితే కొన్ని చోట్ల పడే అవకాశం అయితే ఉందండి. Thank you అండి.